హలో నమస్కారం హరిహర వీరమల్లు గారు. ఏంటో సుకన్య కాంబాబు, ఏంటి మీడియాలో తెగరెచ్చిపోతున్నావు? ఆ ఏదో ఒక విధంగా ఈ సినిమా ఆడినా ఆడకపోయినా మొదటి రెండు రోజుల్లోనే డబ్బంతా సెట్ చేయాలనే ఉద్దేశంతో నీకు తగ్గట్టుగా జీవో తెప్పించుకుని అధికార దుర్వినియోగం చేశావన్నారు. అందులో తప్పే ఉన్నది. ఏ అధికార దుర్వినియోగం అనే మాట మాట్లాడుతున్నావు కదా, మీ లెవెన్ మోహన్ రెడ్డి కన్నా అధికార దుర్వినియోగం చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ ప్రపంచంలో? ఆ మధ్యలో మా జలకన్న ఎందుకు వచ్చాడు? వస్తాడు, ఎందుకంటే సంపూర్ణ మద్య నిషేధం అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ విషయాన్ని పూర్తిగా పక్కన పెట్టి నాసి రకమైన చెత్త మద్యాన్ని మందుబాబుల మధ్య తోసి వారి ఆరోగ్యాలతో చెలగాటమాడింది మీ జలకన్నే కదా. ఆ ఒకటో రెండో చిన్న చిన్న తప్పులు జరిగితే జరగచ్చుగాక, ఆ మాత్రానికే అధికార దుర్వినియోగం అంటావా? ఏ చెప్పేది విను. ఒకటి రెండున గ్రావెల్, ఇసుక, వైన్స్, మైన్స్, అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, దౌర్భాగ్యాలు, స్కాములు, స్కీములు ఇవన్నీ చేసింది ఎవరు? ఎవరు? ఒక్కొక్కళ్ళు బొక్కలోకి వెళ్తున్నారు, మీరే కదా వెళ్తున్నారు. అధికార దుర్వినియోగం చేసింది మీరే కదా. నేను టిక్కెట్ రేట్ల ధరల గురించి మాట్లాడుతున్నా, నువ్వు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నావు. మా సినిమాకి సంబంధించి టికెట్ ధరలు అధికారులు అందరూ కూర్చుని అందరూ కూడా సూచనల మీద పెట్టినటువంటి ధరలు హండ్రెడ్ పర్సెంట్ గతంలో కానీ ఇప్పుడు కానీ రేపు కానీ సబ్జెక్టుని బట్టి బడ్జెట్ ఉంటుంది, బడ్జెట్ని బట్టి టికెట్ ధరలు ఉంటాయి. ఖచ్చితంగా టికెట్ ధరలు నచ్చితేనే జనాలు వెళ్తారు. ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు కదా, ఎవరిని విసిగించట్లేదు కదా, ఎవరిని మీ జలగన్నలాగా కిడ్నాప్ చేయట్లేదు కదా. ఇదిగో మళ్ళీ మా జగ్లక్ అంటున్నావు. అంటానయ్యా అంటాను. జగ్లక్ అంటేనే అధికార దుర్వినియోగం, అధికార దుర్వినియోగం అంటేనే జగ్లక్. గతంలో ముంబై నటిని ఇక్కడ ఇబ్బంది పెట్టి ఐపీఎస్ల చేత అక్రమ కేసులు పెట్టించి మీరు అధికారులకు అధికారులందరూ ఎలా చేశారో తెలుసు, అందరికీ తెలుసు. అధికార దుర్వినియోగం సినిమా టికెట్ల గురించి ఎందుకుంటుంది? నీకేమైనా మైండ్ చెడిందా ఆంబోతు? నీ సంజన సుకన్య నీకు ఐడియాలు ఇవ్వట్లేదా? చెప్పు చెప్పు గంట అరగంట ఆంబోతు చెప్పు. నువ్వు ఇలా మాట్లాడుతుంటే అసలు నిన్ను ఏమని పిలవాలి? నన్ను పవన్ కళ్యాణ్ అంటారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటారు. అవును, పవర్ స్టార్ అను. ఏ నీ నోరేమైనా పడిపోయిందా? నీ మోకాల్లో ఉన్న మైండ్ ఏమైనా దొబ్బిందా? ఏమనాలంట? ఏం తినాలి అంటే మాత్రం తొట్టెడు కూడు తింటావే, బూతులు మాత్రం ఇష్టంగా మాట్లాడతావే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అను.
నాకేమనాలో తెలుసులే కానీ అసలు నువ్వు ఇంతకీ ప్రజాసేవ చేయడానికే వచ్చావా? నాకు డౌటు. నేను ప్రజాసేవ చేయడానికే వచ్చాను. ప్రజాసేవలో టాప్ పొజిషన్లో ఉన్నాను. ఎమ్మెల్యే లిస్టులో కానీ, క్యాబినెట్ మినిస్టర్లుగా ఇచ్చినటువంటి లిస్టులో కానీ అన్ని హోదాల్లో కూడా నేను ప్రథమ స్థానంలో ఉన్నా. మీ వాళ్ళు అధమ స్థానంలో ఉన్నారు. నేను ఇరవై నాలుగు గంటలు ప్రజాసేవలో ఉన్నా, రాజకీయాల్లోనే ఉన్నా. పూర్తిగా సమయం సినిమాలకి కేటాయించడం లేదు, రాజకీయాలకే కేటాయిస్తున్నాం. పేద ప్రజల పక్షాన నిలబడుతున్నాం. ఈరోజు ఒకటే మాట అందరి నోట, పవన్ కళ్యాణ్ చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు, నిలబెట్టుకున్నాడు. ఆ ఏమో ఎవరికి తెలుసు, నువ్వు డబ్బులు సంపాదించడానికి రాజకీయాల్లోకి వచ్చావు అని నేనంటారు. చూడు అంబోతు, అధికారాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించాలనుకుంటే దానికి చాలా లెక్క ఉండదు. ఈరోజు మీకున్న ఆస్తులు కానీ, మీకున్న ఫామ్ హౌసులు కానీ, మీకున్న బంగళాలు కానీ, మీ దగ్గర ఉన్నంత బ్లాక్ మనీ కానీ, మీకున్నన్ని పరిశ్రమలు కానీ, మీకున్నన్ని కార్లు కానీ, మీకున్నంత అక్రమ సంపాదన కానీ నాకు లేదు, ఉండదు. ఎందుకంటే నేను మీలా అవన్నీ చేయను కాబట్టి. అంటే మా జలగన్న అవినీతి చేసే సంపాదించాడా అవన్నీ? మీ నాయకుడికి Tadepalli palace, Yelahanka palace, Lotus Pond palace, లండన్లో ప్యాలెస్, ఇంకా తెలియని ఎన్నో చోట్ల ఎన్నో ప్యాలెస్లు ఉన్నాయి. కానీ నా దగ్గర ఏముంది? నోరుంది కదా అని నోటికొచ్చినట్టు వాగడం కాదు, మాట్లాడే మాటకి అర్థం ఉండాలి. నువ్వు సినిమా గురించి మాట్లాడుకో. సినిమా ఒకటే చెప్తున్నా, బాగుంటే ఆడుతుంది, బాగోపోతే ఆడదు. ప్రజల అభిప్రాయాన్ని, ప్రేక్షకుల అభిప్రాయాన్ని ఎవరు కాదనరు. నువ్వు నీ దిక్కుమాలిన సినిమా రివ్యూలు ఇవ్వడం ఆపేసి, నా మీద ఏడవడం మానేసి, పాతాళంలో కూరుకుపోయిన మీ పార్టీ పరువును కాస్త కూస్తో కొంచెం పైకి లేపే ప్రయత్నం చేయండి. అది అది కూడా మీకు చేతన అయితేనే, లేకపోతే మూసుకుని కూర్చో కాంబాబు, అర్థమైందా? మూసుకుని కూర్చో. సజ్జనా సుకన్య.